తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా శ్రీవారికి టీడీపీ నాయకులు ఐదు వందల ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో కూటమి విజయం, చంద్రగిరి ఎమ్మెల్యే నాని గెలిచిన సందర్భంగా శ్రీవారి ఆలయం అఖిలాండం వద్ద దొరస్వామి నాయుడు ఐదు వందల ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి వల్లే సాధ్యమవుతుందని దొరస్వామి నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నేతలు పాల్గొన్నారు.
మొక్కున్నాము వెంకటేశ్వర స్వామికి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అఖండ మెజారిటీ వస్తే మేము కొండకొచ్చి ఈ పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిస్తే మేము కొండకొచ్చి టెంకాయలు మొక్కు తీర్చుకుంటామని అనుకొని అందరం వచ్చి ఇప్పుడు మొక్కుబడి తీర్చుకున్నాము. ఐదు వందల ఒక్క టెంకాయ కొట్టాము.
నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలవడం, పులివర్తి నాని గారు మెజారిటీతో గెలవడం వల్ల మేము తిరుమల వారికి, వెంకటేశ్వర స్వామి వారికి మొక్కున్నాము. ఐదు వందల ఒక్క టెంకాయ సమర్పించాము.
మేమందరము మొక్కున్నాము వెంకటేశ్వర స్వామికి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి.